హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. బాదం పప్పు, అలాగే వాల్నట్స్, జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు, ఖర్జూరం గింజలు తీసుకున్న ఖర్జూరం, ఇవన్నీనండి మిక్సీ పట్టేసుకుని మనం ఏమి వేపక్కర్లేదండి, ఉట్టిని తినేకంట ఇలా తినండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. ఎందుకంటే మనం నలభై నలభై ఐదు వచ్చిన తర్వాత మనకు నైట్ అండి ఒక్కొక్కసారి నిద్ర పట్టదు, ఒక్కొక్కసారి పొద్దున్నే లేచిన తర్వాత నీరసంగా ఉంటుంది. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే అండి, హెల్తీ ఫుడ్ తీసుకోవడం చాలా అవసరం అండి. నలభై నలభై ఐదు వచ్చిన తర్వాత ఎక్కువగా అంటిపళ్ళు ఇలా మనం డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకుని నైట్ పడుకునే ముందు ఒకటి తిని ఒక గ్లాస్ పాలు తాగితే పొద్దున్నకి ఫ్రీగా లాగొచ్చండి. బలానికి అరుకు సీసాలు, బలానికి ఇంజక్షన్లు ఇవి చేయించుకోకండి. ఈ రకంగా తినండి.